సుజిత్ రావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్! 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 జై కాంగ్రెస్!
పునరుద్ధరణ అధ్యయన కమిటీ CHAIRMAN గారికి యాజమాన్యం తరపున బొకే ఇస్తూ స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే శ్రీ జువ్వాడి యాజమాన్యం తరపున బొకేతో స్వాగతం పలుకుతున్నాం.
ఈనాటి మన చక్కెర కర్మాగారం పునః ప్రారంభోత్సవం ఏదైతే పరిశీలనకు వచ్చినటువంటి కమిటీ కార్యక్రమంలో పాల్గొని స్థానిక శాసనసభ్యుడిగా నేను చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి మరి చేయవలసినటువంటి కార్యక్రమాలు, అట్లాగే రైతాంగానికి ఏ విధమైనటువంటి యొక్క సహాయ సహకారాలు అందింపజేస్తే ఉత్పత్తిలో.
గారు, జువ్వాడి నరసింహరావు గారు, మన ఈ మెట్పల్లి టిఆర్ఎస్ MLA సంజయ్ గారు, JAGTIAL MLA సంజయ్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఆది సీనన్న గారు, సుజితరావు గారు, కరం గారు, మిగతా మన రైతు సోదరులు ఎందరో దీనికోసం ఎన్నో రకాలుగా ఆర్ఎన్ఎస్ ఎన్ని రకాల కష్టపడితే వల్ల ఈ కమిటీ వచ్చిందనేది మనందరికీ తెలుసు. ఒక ఉద్యమం అనేది మన telangana లో ఈ telangana ప్రాంతాల్లో ఒక మెట్టిపల్లి కోట్ల తప్ప ఇప్పటికీ ఈ రైతులు ఉద్యమం చేసిన దాఖలు మన రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఇవాళ మన ఉద్యమంతోనే రాష్ట్రము కానీ అటు కేంద్రం మొన్న ఎన్నికల కేంద్ర మంత్రి ఏవైతే మన మొన్న అమిత్ షా గారు కూడా దీని మీద ఒక మాట ఇచ్చిన సరే వాళ్ళతో కాదు, వాళ్ళు చేయరు, ఇవాళ కాంగ్రెస్ చేస్తారు అందరికీ నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ ఏది ఇచ్చిన మాట ప్రకారంగా ఆనాడు వైఎస్ వారసులు అని చెప్పుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకుల మీద మనకు నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా చేస్తారనేది. కానీ ఎప్పుడు చేస్తారు, ఎంత టైం పడుతుంది, రైతులకు ఎప్పుడు అయితే మనం చెరుకు పెట్టుకోవాలి, చెరుకు మన సీజన్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ జూన్లో మళ్ళీ సీజన్ వస్తుంది, దానికి అనుకూలంగా 6 నెలలు పడుతుందా ఎంత పడుతుందా టైం అయితే ఖచ్చితంగా చెప్పాలి.
పెరిగింది. ఇవాళ ఈ ఇండస్ట్రీ ఈ మూతపడ్డటువంటి కర్మాగారాన్ని ఈ మోడర్న్ టెక్నాలజీ తోటి ఏ విధంగా తెరిపించాలనేది వారు ఆలోచించినట్టయితే అది చిటికలో అయిపోతుంది. దానికి పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా జయేష్ రంజన్ గారు, తర్వాత ఇక్కడ ఇండస్ట్రీ కమిషనర్ గారు మన్సూర్ గారు ఇద్దరు
చెప్తా ఉన్నాం. మనం టార్గెట్ పెట్టుకొని ఈ రోజు రైతు సోదరులు గాని వేదికపై కూర్చున్న పెద్దలందరూ ఏమడుగుతా ఉన్నారు? మా స్పెషల్ సిఎస్ గారు ఉన్నారు, అదేవిధంగా షుగర్ కేన్ కమిషనర్ గారు ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నారు, సమయం చెప్పాలి. ఏం సమయం చెప్పాలి, ఎన్ని రోజుల్లో మనం దీన్ని నడుపుతామని చెప్పాలి. బేరీజు చేసుకోవాల్సిన బాధ్యత మా పైన. ఈ రోజు అతి త్వరలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటాం. ఒక పరంగా బ్యాంకుల లావాదేవీల పరంగా ఈ రోజు అప్పుల ఊబీలో పడి ఇప్పుడున్న ఇక్కడ ఉన్న 90 ఎకరాలు 200 ఎకరాలు ఉన్న అవైలబిలిటీ ఉన్న అంతా కూడా బ్యాంకులో ఉంది, దాన్ని బయటికి తీసుకురావాలి.
కొద్దిగా అప్పు పుట్టాలో పెద్దగా అప్పు పుట్టాలంటే ఈ వ్యవస్థ అంతా మన చేతిలో, రైతుల చేతిలో ఉండాలి. ఈరోజు ఏది కూడా లేదు. సరే, పాతగా నడిపిన వాళ్ళకు కొన్ని ఇబ్బందులు వచ్చినాయని ఆ ఇబ్బందులను అధిగమించలేక మేము బంద్ చేశామని వారు చెప్తా ఉన్నారు. 2-3 సార్లు రివ్యూ మీటింగ్. మేమేం చేయాలి? ఈ రోజు బ్యాంకుకి సంబంధించి ఏ బకాయిలు ఉన్నాయో ఏ విధంగా కట్టాలి, దాన్ని చేసే ప్రయత్నంలో ఇప్పటికే 3 మార్లు 4 మార్లు మా జయేష్ రంజన్ గారు స్పెషల్ సిఎస్ గారు మళ్ళా బోధన్ మీటింగ్ తర్వాత కూడా 3 సార్లు బ్యాంక్ అధికారులతో కూర్చొని ఏ విధంగా ఒక కార్యాచరణ తీసుకోవాలి, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రయత్నం జరుగుతా ఉన్నాం. ఈరోజు ఒకటి అదే అధిగమించాలి. రెండవది ఈ ఫ్యాక్టరీ నడవాలి. ఇది మన అందరిది. telangana రైతులకు సంబంధించి ఈ రోజు మన రైతుకు సంబంధించిన మనోభావాలకు ఆ రోజు telangana కావాలని ఏ విధంగానే మన పరంగా మన మనసులో వచ్చి telangana రాష్ట్రం సాధించాలి అని, సాధిస్తే మన జీవితాలులో మార్పు వస్తుందని ఆలోచన చేసిన ప్రతి యువకుడికి, అన్ని వర్గాల ప్రజలకు ఏ విధంగా అయితే ఆశయం ఉండేనో, ఈ రోజు మన మెదక్ జిల్లా గాని, నిజామాబాద్ జిల్లా గాని, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా అదే విధమైన ఆలోచన, ఆవేశం, ఆందోళన నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపియాలని ఇక్కడ ఉన్న వారి మదిలో ఉంది. వేదికపై ఆసీనులైన అన్ని పార్టీలకు సంబంధించిన మదిలో ఉంది. దాన్ని ఖచ్చితంగా సాధిద్దాం. ఈరోజు మీరు చెప్తా ఉన్నారు, మా ఒక రైతు సోదరుడు చెప్పే, జూన్ లో మేము సీడ్ పెడతాం, 2025 డిసెంబర్ లో మీరు ప్లాంట్ ఓపెన్ చేయాలన్నారు. మా పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా అది చెప్తా ఉన్నారు. ఇవన్నిటిని కూడా సమీక్ష చేస్తాం. 2025, 2025 డిసెంబరా, 2025 అక్టోబరా, లేకుంటే ఒక నెల ఇటా ఒక నెల అటా, కానీ మేము ఇచ్చిన మాట తప్పకుండా, మేము తప్పకుండా దీని పరంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఈ పరిశ్రమను తిరిగి పునః ప్రారంభోత్సవం చేయడం ఖాయం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతు సోదరుడికి మేము అభయం ఇస్తా ఉన్నాం. ప్రభుత్వ పరంగా మేము గాని మా ముఖ్యమంత్రి గారు గాని ఈ రోజు మేము చేసే ప్రతి పని కూడా ఈ రోజు చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. సంవత్సరంన్నర కాలంలో ఇప్పుడు మనం చూసుకుందాం మెట్పల్లి, ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దాని ఏ స్టేజ్ లో ఉంది. ఇప్పుడే అంతర్జాతీయ సంస్థలకు సంబంధించిన కన్సల్టెంట్స్ వారితో మాట్లాడుతా ఉన్నారు. అతి త్వరలో వారు ఈ ఫ్యాక్టరీలన్నీ విజిట్ చేస్తారు. ఒక పరంగా బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించి అది నడుస్తూ ఉంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్న సంస్థల ద్వారా రేపు రాబోయే కాలంలో ఒక 100-150 సంవత్సరాలు ఈ ఫ్యాక్టరీ నడవాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి కూడా సలహా సూచనలు తీసుకోబోతా ఉన్నాం. అతి త్వరలో వారు కూడా రాబోతారు. ఒకరో ఇద్దరో ముగ్గురో రైతు నాయకులు వారితో సంప్రదించండి. ఈరోజు మళ్ళీ అదే విధంగా ఇంతకుముందే మా డాక్టర్ సంజయ్ గారు అడుగుతా ఉండే, కేవలం ఇది చక్కెర ఫ్యాక్టరీ అయితే నడవదు సార్ అన్న, ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ముందు విలువ ఆధారిత కార్యక్రమం చేయాలి. మొన్ననే పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఇతర మిత్రులు చెప్పింది, విలువ ఆధారిత కార్యక్రమం చేయాలంటే ఒక ముందు ఫ్యాక్టరీతో పాటు ఇంకేదైనా మేము చేయాలి. మొన్న మేము చేస్తా ఉన్నాం ధర్మపురికి సంబంధించిన, మరి అక్కడ ప్రజలు వద్దన్నారు ఒక చిన్న పరిశ్రమకు సంబంధించి. మేము మా స్పెషల్ సిఎస్ గారిని కోరినాం, ఆ పరిశ్రమను తీసుకొచ్చి దీంట్లో కలుపుకొని మనకు కావాల్సిన ఇథనాల్ని ఏ విధంగా దీంట్లో పెడితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ, ఆ సంస్థ పెట్టదలుచుకున్న ఇథనాల్ని ఇక్కడే పెట్టే కార్యక్రమం చేస్తే రైతులకు 2 రూపాయలు ఎక్కువగా వచ్చే లాభదాయకంగా కార్యక్రమం ఉంటుంది. అది కూడా బేరీజ్ చేసుకుంటున్నాం. దీని వరకే ఆగకుండా ఈ రోజు రాబోయే కాలంలో ఇంత పెద్ద ఏరియాలో ఉన్నది. నేను మా స్పెషల్ సిఎస్ గారిని, షుగర్ కేన్ కమిషనర్ గారిని యుద్ధ ప్రతిపాదిక మీద తీసుకునే కార్యాచరణ విషయంలో ఇక్కడున్న ఒకరో ఇద్దరో ముగ్గురో స్థానికంగా ఉన్న మా ప్రజాప్రతినిధులను కూడా కూర్చొని ప్రతి 15 రోజులకు ఒకసారి మేము తప్పకుండా రివ్యూ చేస్తాం. నేను ఈ షుగర్ కేన్ కమిషనర్ గారికి చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులతోని ప్రతి 15 రోజులకి వారు రావాల్సిందే, ప్రతి 15 రోజులకి ఇక్కడ రావాల్సిందే, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను కలవాల్సిందే. కార్యాచరణ ఈ రోజు మేము ప్రజల ముందు పెట్టిన ప్రతి అంశాన్ని వారు రివ్యూ చేయాల్సిందే, ఒక కార్యాచరణ తీసుకొని పోవాల్సిందే.
మన చెరుకు పంట పండించుకుంటే రైతాంగాన్ని వాణిజ్య పరంగా మన లాభం మిత్రుడు బద్దినేని వెంకటేశ్వరరావు గారు ఏదైతుందో వారు చొరవ తీసుకొని చెప్పారు. నేను ఈ ప్రాంతంలో చక్కెర కర్మాగారం ఏర్పాటు చేయబడటానికి ఆనాటి శాసనసభ్యులు బద్దినేని వెంకటేశ్వరరావు గారి యొక్క చొరవ ఫలితంగానే ఇక్కడ ఏదైతే ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పని నేను మీకు అందరికీ గుర్తు చేస్తూ చెప్పంటున్నాను. సరే, కాలం మారింది. మరి చక్కెర కర్మాగారంతో కొంత రైతాంగం పురోగతిలో పోయినప్పటికీ తదుపరి కాలంలో ఏదైతుందో మరి కొంత పంట మార్పిడి కానివ్వండి, ఈ చెరుకు పంటకు సంబంధించి మద్దతు ధర పొందడంలో ఏదైతుందో రైతాంగం కొంత ఇబ్బంది ఎదుర్కోవటం, మరి అప్పుడు ప్రభుత్వాలు ఏదైతున్నదో దాని ప్రైవేటీకరణ చేయాలని సంకల్పించడం, ఆ ప్రైవేటీకరణతో ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగం అంతా ఆందోళన గురి కావడం చెప్పంటున్నాను.
ఏ ప్రైవేటీకరణతో ఈ ప్రాంత రైతాంగం అంతా ఆందోళన గురి కావడం జరిగిందో, ఈ చక్కెర కర్మాగారం తిరిగి మరి ప్రభుత్వ పరంగా నిర్మింపబడ్డట్టయితే మన కొంత చేయూత వెన్నుదన్నుగా ఉంటుంది అనేటువంటి ఒక భావనతోని ఉద్యమించేటువంటి విషయం మనం తెలియదు కాదు. తదుపరి కాలంలో telangana రాష్ట్రం ఏర్పాటు కాబడటం, అంతా కూడా ప్రైవేట్ రంగంలో నిర్మింపబడ్డటువంటి ఒక చక్కెర కర్మాగారం మరి ఆ ప్రైవేట్ యాజమాన్యం పూర్తిగా మరి నిర్వహణ బాధ్యతల నుండి తప్పుకోవడంతో మరి 2015లో ఏదైతుందో మూతపడ్డ విషయం కూడా మాకు తెలుసు అని చెప్పంటున్నా. 2015 నుండి ఇప్పటి వరకు దాదాపు 8 సంవత్సరాల కాలం రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నా, ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రైతు సోదరుడే కానీ ఒకటే మాట, ప్రభుత్వ వరి ధాన్యానికి మరి ప్రత్యామ్నాయ పంట సాగు చేయాలని చెప్పి భావించినట్టయితే మన వాణిజ్య పరంగా గిట్టుబాటు అయ్యేది కేవలం ఏకైక పంట అది చక్కెర మాత్రమే అని చెప్పని భావించడం. ఈ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ అధ్యక్షుడు చెప్పంటూ నేను, వారు ఈ JAGTIAL జిల్లా రైతాంగానికి అండగా నిలిచే విధంగా వరి ధాన్యానికి ప్రత్యామ్నాయ పంట పండించడానికి ఏదైతుందో ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభం మాత్రమే ఏకైక మార్గమని తలచి ఏదైతుందో ఎప్పుడైతే పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే వారు ఎన్నికల ప్రణాళికలో చేసిన వాగ్దానానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడడంతోనే మిత్రుడు శ్రీధర్ బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రి వారి బాధ్యతలు తీసుకోవటం మనకు ఆశ చిగురింపజేసిన చెప్పంటు నేను. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రులుగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ చక్కెర కర్మాగార పునః ప్రారంభం అంశం ఏదైతుందో ఇది పరిశ్రమల పరిధిలోకి వస్తుంది. పరిశ్రమల పరిధిలోకి రావడంతో ఏదైతుందో వారు మనకి ఏదైతుందో ఒక విధమైనటువంటి విశ్వాసం కలిగించడంతో మరి అప్పటి శాసన మండలిలో నేను మరి నూతనంగా ఎంపికైనటువంటి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి మీరు వెనువంటనే అంశాన్ని పరిశీలింపజేసే విధంగా కమిటీ వేయటం అది అత్యంత ఆవశ్యకత భావించిన దృష్టి తీసుకోవడంతోనే వారు ఏదైతుందో దీనికి శ్రీధర్ బాబు గారు అయితేనే దీనికి ఏకైక నాయకత్వం వహించగలుగుతారు. వారితో మాత్రమే వారి ఆధ్వర్యంలో చక్కెర కర్మాగార పునఃప్రారంభం భావంతో వారి బాధ్యత జరిగిందని చెప్పంటున్నారు. వారితో పాటుగా మీకు దామోదర్ రాజనరసింహ గారు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏదైతుందో వారిని కో CHAIRMAN గా సభ్యులుగా ఏదైతుందో నేను శాసన సభ్యుడిగా అన్నాడు. telangana రాష్ట్రం ఏర్పడిన తదుపరి కానివ్వండి, శాసన మండలి సభ్యుడిగా తిరిగి కాంగ్రెస్ ఏర్పడిన తదుపరి కానీ ప్రతి శాసనసభ శాసనమండలి సమావేశంలో ఈ అంశం తప్పగా లేవనెత్తామని నేను చెప్పంటున్నాను. ఒక సందర్భంగానైతే అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిజంగా చక్కెర కర్మాగారం తెరిపిస్తారంటే మీరు ఏ లక్ష్యంతో మీరు ప్రభుత్వాన్ని స్పందింపజేయాలని ప్రయత్నం చేస్తున్నారో అవసరం వస్తే మీకే బాధ్యత అప్పగిస్తా చెప్పి పేర్కొంటే చెప్పండి. But that was not materialize. That was not materialize. ఎందుకంటే అందులో 51% వాటా ప్రైవేట్ పరంగా ఉన్నది. ఎంతవరకు అయితే 51% వాటా ప్రైవేట్ రంగంలో ఉన్నదో దాని సంగతి తేల్చేంత వరకు ఏదైతుందో మీరు ఎవరికి అప్పగించలేదు. ఇది ప్రభుత్వం నిర్మింపజేయాలా, ప్రైవేట్ యాజమాన్యంతో సమన్వయం చేసేయాలా, రైతాంగం దీన్ని నిర్మింప చేసుకోవాలన్నా కానీ మన సహకార రంగం మన చేతిలో ఉందన్న. మీరు మార్కెట్ ఏదైతుందో మన సహకార రంగంలో ప్రదేశ్ సహకార సంఘ అధ్యక్షులతోని ఒక కూడలిగా ఏర్పడిన ఒక వ్యవస్థ అని చెప్పండి. డిసిఎంఎస్ కూడా ఉందని చెప్పంటున్నాను నేను. మన రైతాంగంతోనే కానీ దీన్ని ఆరంభింపజేయాలని చెప్పి భావించినట్టయితే పెద్ద సమస్య కాదు. We can use Markfed as our agency. మనం ఏజెన్సీగా భావించి ఈ బాధ్యత మార్క్ఫెడ్గా అప్పగించే ఒక అవకాశం కూడా ఉందని చెప్పండి. ఏదైనా కానీ ఏదైతుందో ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, కమిట్మెంట్, ఇది ఆరంభింపజేయాలి తలంపుతో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నాను. ప్రారంభంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎప్పుడైతే సమావేశం నిర్వహించినామో ఇది ఒక ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉన్నాయి. ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపజేసినటువంటి సమయంలో the whole properties of sugar factory, sugar factory చెందిన ఆస్తులన్నీ కూడా బ్యాంకులకు తాకట్టు పెట్టడం జరిగింది. మరి వచ్చిన మార్పు దృష్ట్యా చక్కెర కర్మాగారం మన లాభాల బాటలో పయనం చేసే అవకాశం ఉంది. దయచేసి ఏదైతుందో మీరు ఒక రైతు పక్షపాతిగా, అందరూ అనుకుంటారు శ్రీధర్ బాబు బాగా చదువుకున్నాడు కాబట్టి ఆయన వ్యవసాయం తెలియదు అనుకుంటారు. కానీ పొరపాటు ఆయన పుట్టింది పల్లెటూరులో పుట్టిండు, ఆయనకి ఎద్దెరక వ్యవసాయం ఎరక అన్ని ఎరక చెప్పంటున్నాడు, రైతు పక్షపాతి అని చెప్పంటున్నాడు. తప్పకుండా ఈ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం.